My name is Haman. My name is Gatli. My name is Agnesri. 8 1 2 2 3 3. My name is Rishikasri.
అర్థమైందా?
చిన్న పని.
ఏం పని?
Happy children's day.
మా దగ్గర డాన్స్.
9 ఏ సంవత్సరం? 1889. ఆ డేట్ని నవంబర్ 14th డేట్ని మన జవహర్లాల్ నెహ్రూ గారు జన్మించారు. జవహర్లాల్ నెహ్రూ గారు మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఉంటున్నారు. అర్థమైందా? ఆ రోజుల్లో, ఏ రోజుల్లో స్వాతంత్రం రాగానే మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? Jawaharlal Nehru. Is the first prime minister of our Indian presidency. ఓకేనా? భారతదేశం మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. ఆయన పుట్టినరోజును మనం బాలల దినోత్సవం కింద చేసుకుంటాం. ఎందుకు ఆయన పుట్టినరోజును చేసుకుంటాం అంటే ఆయన Education కి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. ఎవరి Education కి? పెద్దవాళ్ళ Education కా, పిల్లల Education? పిల్లల Education. ప్రతి పిల్లవాడికి కావాల్సింది Education. ప్రతి పిల్లవాడికి కావాల్సింది Without education every child is a zero. Education లేదు, విద్య లేనివాడు ఎంత పశువు అంటాడు కదా. ఇప్పుడు పశువులకి మనకి తేడా ఏంటి? అవి ఎడ్యుకేట్ లేవు, Education అవ్వడానికి కావాల్సిన నాలెడ్జ్ లేదు, మనకి ఉంటుంది. అందువల్ల మనం హ్యూమన్ బీయింగ్స్ అయ్యాం, అవి యానిమల్స్ అయ్యాయి. అర్థమైందా? సో జవహర్లాల్ నెహ్రూ గారు Education కి చాలా ప్రయారిటీ ఇచ్చి, ప్రయారిటీ ఇవ్వడం అంటే ఏంటా? ఏదో సరదాగా సర్లే Education బాగా చదవండి, బాగా చదవండి అంటే సరిపోద్దా? బడ్జెట్లో నిధులు కేటాయించి, ఎలాగా స్కూల్స్ ఏర్పాటు చేసి, ఎలాగా Education కావాల్సిన అన్ని ప్లాన్స్ అన్ని రెడీ చేసి పిల్లలకి ఎక్కువగా హెల్ప్ చేశారనమాట. ఆయన పిల్లల Education పట్ల ఆయన రెండు ప్లాన్లు చేశారు. ఒకటి జవహర్లాల్ నెహ్రూ గారు ఫ్యాక్టరీస్ కట్టారు. ఒకటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, ఓకేనా? తర్వాత భోపాల్లోని పెద్ద ఫ్యాక్టరీస్, తర్వాత డ్యామ్స్, ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అన్నారు. ఏమన్నారు? ఆనకట్టలే. ఆనకట్టలు అంటే ఏంటి? Dams. Dams are the modern temples of our Indian country. Dams కడితేనే కదా వ్యవసాయం అవుతుంది. సో ఆయన హయాంలోనే ఎక్కువ డ్యామ్స్ అయినాయి. తర్వాత ఇంకేం జరిగినాయి? డ్యామ్స్ అయ్యాయి. తర్వాత ఈ Education, చైల్డ్ Education కి కూడా ఆయన బాగా హెల్ప్ చేశారు అన్నమాట. సో ఆయన యొక్క బర్త్డే విశేషంగా మనం ఏం చేస్తామంటే Children's డే కింద చేసుకుంటాం. ఓకేనా? అందరూ రకరకాలుగా చేసుకుంటాం, మనం ఎలా చేసుకుంటాం అంతే. ఎవరికి ఇష్టం ఎవరికి నచ్చింది.
Happy Children's Day, happy Children's Day. Okay, ready?
Okay, ఇప్పుడు
Okay, ఇప్పుడు కేక్ కట్ చేద్దాం. అలా
ఎలాగ
అక్క ప్లీజ్ నాకు
నిలబెట్టి అరే బాయ్స్ మీరు
హీరో.
Happy Children's Day!
Happy Children's Day.
పిల్లలు పిల్లలు రండిరా.
తీస్తున్నావా? కదిపేస్తున్నావా వీడియో?
తీస్తున్నాను సార్.
ఫోటో తీస్తాను ఆగండి సార్, ఆగండి సార్, ఒకసారి ఆగండి సార్, సార్ ఫోటో తీస్తాను.
తీసుకొని బ్యాగులు తీసుకొని వెళ్ళిపోండి.
గాయత్రి, మోక్షిత్, ఫాస్ట్ ఫాస్ట్ తేవాలి.
ఏ లైన్గా రండి, లైన్గా నించోండి, లైన్గా నించోండి,
ఈ పాపకి, ఈ పాపకి. హాసిని, హాసిని, హాసిని కదా నీ పేరు?
లైన్ లైన్ ఏం పడాలి.
లైన్గా రండి, లైన్ లైన్. హారిక ఆగు, లైన్లో నించోండి.
ఓయ్ ఓయ్ రాకేష్, తీసుకోండి మీరు.
శుభ్రం తెచ్చు, శుభ్రం తెచ్చు. వెళ్ళు, మీ పేరెంట్స్ వచ్చారు, త్వరగా వెళ్ళండి.
కొంచెం చెల్లెలు కూర్చోండి, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు.
ఏ త్వరగా ఉండి, త్వరగా.
జెస్సీ
ఏ వెళ్ళండి, వెళ్ళండి. అక్కడ కాదు, ఇక్కడ రండి, ఇక్కడ రండి, అక్కడ కాదు.
ఫస్ట్ ఫస్ట్ చూసుకొని సరిపెట్టండి.
అందరికీ సరిపోతుంది. ఏ ఏ
జెస్సీ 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 డాడీ వచ్చాడు, డాడీ
దీపిక, ఏ మదర్ గారు ఇక్కడికి రమ్మని ఉండాలి, అక్కడికి కాదు. ఇదిగో పట్టుకో.
మేడం
ఏంటి అలా తీస్తావు?
అక్కడ ఎందుకురా తీసుకుంటావు, ఇక్కడ తీసుకోవడం ఆయన.
Happy children's day. Hi.
అక్కడికి వెళ్ళి తీసుకుంటారు.
ఇవన్నీ యూట్యూబ్లో అయిపోవాలి.
పెడతాను, యూట్యూబ్లో పెడతాను.
ఏంటి నువ్వు అలా కదిపేస్తే ఏమవుతుందిరా?
సార్ నీట్గా
స్టాండర్డ్గా
ఎప్పుడైనా వీడియో ఎలా తీయాలి?
అక్కడ బయట నిలబడి పేరెంట్స్ పట్టుకెళ్ళి
స్ట్రైట్గా అలా తీసి జూమ్ చేయాలి. ఇటు.
కేక్ కేక్.
తెచ్చి లోపల అందరికి ఇస్తావా ఏంటి? నాకే.
Happy children's day. ఏంటిది ఆపోజిట్ గా పెట్టారు సార్. ఏ బెలే వెలుగుతున్నాయి అంతే. Wow, what a wonderful moment.
అదే పైకి వెళ్ళాలి.
అంటే సరే అయితే.